హాయ్ అండి, ఇవాళ నేను ఆల్ స్పైస్ మొక్క గురించి అయితే ఈ వీడియో అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఆల్ స్పైస్. ఆల్ స్పైస్ అంటే అన్ని రకాలటువంటి మసాలాలు అయితే ఈ ఆకులో ఉంటాయి అనేది పేరు అనమాట. ఇదైతే మన గార్డెన్లో పెంచుకోదగిన మొక్క. చాలా తేలిగ్గా పెరుగుతుంది. ఎలాంటి పురుగులు, పెస్టిసైడ్స్ అలాంటివి అయితే రావు. దీంట్లో మెయిన్గా ఏమి ఫ్లేవర్స్ ఉంటాయి అనేది కూడా చెప్తాను నేను మీకు. ఇదిగోండి, మొక్క అయితే 3 సంవత్సరాలు అయింది. ఇదే పాట్లో ఇచ్చాను, దీంట్లోనే ఉంచేసాను. చక్కగా అయితే పెరిగింది. మనం ఎంత విత్తున్నది ఇచ్చినా అంతకంత పెరుగుతుంది. ఇది చాలా పెద్దగా వృక్షం అయ్యేటటువంటి మొక్క అనమాట. చూపులకి బేలీఫ్లా ఉంటుంది, కానీ బేలీఫ్ కాదు, ఇది ఆల్ స్పైస్ అనమాట. దీనికి పురుగు అనేది పట్టడం అయితే ఇప్పటి వరకు చూడలేదండి. మనం ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యపరంగా చూస్తే బయట అన్ని పురుగు మందులు అవి కొట్టేసి మొక్కలకి అంతా పిచికారీ చేసి మనకి అనారోగ్యకరమైన ఫుడ్ అయితే ఇస్తున్నారు కదా. సో అలాంటి సిచ్యువేషన్లో మనం చక్కగా ఇలాంటి ఇంట్లో మన చేతులతో పండించుకుని మనం వాడుకుంటే కొంచెం మనకి ధైర్యంగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఇది వేసా. ఇది వేసిన దగ్గర నుంచి వీడియో చేయాలనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు అనమాట. ఇదిగోండి, ఇది బేలీఫ్ లాగా ఉండేటటువంటి ఆల్ స్పైస్ అనమాట. ఈ ఆల్ స్పైస్ అనేది డికాషన్లా కాసుకుని తాగితే కూడా బాడీ పెయిన్స్ అనేవి తగ్గుతాయండి. దీంట్లో మనకి మసాలా దినుసులు వాడతాం కదా, ఆ మసాలా దినుసుల్లో ఉండేటటువంటి ఫ్లేవర్స్ అన్నీ కూడా 5 రకాల ఫ్లేవర్స్ అయితే ఈ ఆకులో అయితే నిక్షిప్తం చేయబడ్డాయి అన్నమాట. అవేంటి అంటే
దీనిలో ఇలాచీ, లవంగం, మిరియాలు, జాజికాయ, జాపత్రి, ఇటువంటి ఈ 5 రకాలు అయినటువంటి ఫ్లేవర్స్ అనేది ఈ ఆకులో నిక్షిప్తం చేయబడ్డాయి అన్నమాట. అంటే ఇవన్నీ వేసుకోవాల్సిన పని లేకుండా ఈ ఒక్క ఆకుని వాడుకుంటే మనకి 5 రకాల ఉపయోగాలు అనేవి వచ్చేస్తాయి. చూడండి, ఆకు కూడా చక్కగా దళసరిగా చూడటానికి చాలా మందంగా ఉంది కదా. అదిగో మంచి కలర్లో కూడా ఉంటుందండి. ఎలాంటి పురుగు పట్టడం అయితే ఇప్పటి వరకు నేను చూడలేదు. దీన్ని ప్రొద్దుటే మనం టీ కాసుకునేటప్పుడు టీలో కూడా 2 ఆకులు వేసుకుని తాగొచ్చు. లేనప్పుడు మనకి ఒళ్ళు నొప్పులు ఉంటాయి కదా, ఒళ్ళు నొప్పులు అలాంటివి వచ్చినప్పుడు కూడా దీన్ని అయితే తీసుకోవచ్చు. కషాయంలా చేసుకుని అయితే తీసుకుంటే ఒళ్ళు నొప్పులకి అనేది దివ్య ఔషధం అనేది చెప్తున్నారండి.
ఈ ఆకుని ఓన్లీ బిర్యానీలోనే కాకుండా బగారా రైస్ కానీ, వైట్ రైస్ వండేటప్పుడు రోజు 2 ఆకుల్ని వేసుకోవడం వల్ల కానీ, ఎలా అయినా సరే న్యాచురల్గా అయితే దీన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ రుచి తినాలి అన్న రుచి తినేస్తాము. అలాగే ఒళ్ళు నొప్పులు, కొంచెం మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఉన్న వాళ్ళకు కూడా ఇవైతే తగ్గుముఖం పట్టిస్తుందండి. అంత వాల్యుబుల్ అనమాట. దీన్ని మామూలుగా న్యాచురోపతిలో అయితే బాగా వాడతారంట.
ఆయుర్వేదంలో కూడా దీనికి చాలా ప్రసిద్ధి అయితే ఉంది. మనం ఇప్పుడు మసాలాలన్నీ కొని చేసి చేయాల్సిన పని లేదు కదా. మనం అప్పటికప్పుడు చక్కగా ఫ్రెష్గా వెళ్ళి చెట్టును తెంపేసుకుని వచ్చి ఒక వేసేసుకుని కర్రీస్లో వాడుకోవచ్చు. అంత బాగుంటుంది. ఫ్లేవర్ అయితే నేను వేసాను, చాలా బాగుంది. దీన్ని చక్కగా మనం ఫ్రైడ్ రైస్లు కానీ అలా చేస్తాం కదా, వాటిల్లో కూడా వేసుకోవచ్చు. అలాగే చికెన్ మటన్ కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్ వేటిల్లో అయినా సరే మసాలాలకి బదులుగా అయితే దీన్ని వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇది దీనికైతే ఎలాంటి పెస్ట్ పట్టలేదండి. లక్ ఏంటంటే అసలు ఇక ఎంత బాగా పెరిగిందంటే అంత బాగా పెరిగిందనమాట. ఇలాంటి వీడియో మళ్ళీ ఇంకో దాంట్లో ఇంకోసారి కలుసుకుందామండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని చూస్తున్న అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Bye bye.